హాయ్ అండి, నేను ఈరోజు కార బూందీ చేస్తున్నాను. దాని కొలతలు మూడు మూడు కప్పుల శనగపిండి. మనం ఏ కప్పు అయినా తీసుకోవచ్చు. మూడు కప్పులు శనగపిండి, మూడు కప్పులు కొలత తీసుకుంటున్నాను నేను. నేను ముందే జల్లిచ్చి డబ్బాల్లో పోసుకున్నాను. మీరు అప్పుడప్పుడు తెచ్చుకుంటే జల్లించుకోండి. మూడు కప్పులు తీసుకున్నాను శనగపిండి. రెండు కప్పుల బియ్యపిండి నేను మరాడించుకుని ఇంట్లో పెట్టుకున్నాను. రెండు కప్పుల బియ్యపిండి రెండు కప్పుల బియ్యపిండి తీసుకున్నాను. కొంచెం అంటే కొంచెం వంట సోడా, ఎంత చిటికెడు వేసుకుంటే కొంచెం బాగుంటుంది. వేసుకోకపోయినా అది మీ ఇష్టం. కలుపుకుంటున్నాను బూందీకి వాటర్ వేసుకుని. చక్కగా ఉండలు లేకుండా కలుపుకోవాలి. మనం ఎంత కలుపుకుంటే అంత బూందీ బాగా వచ్చిద్ది. మనం చక్కగా కొంచెం చిన్న కప్పుతో చేసుకున్నా కానీ డబ్బాడు బూందీ అవుతుంది, బూందీ ఎక్కువ అవుతుంది. అది అట్లా కలుపుకోవాలి చక్కగా, అట్లా రావాలి పిండి. మనం గరిటలో వేస్తే చక్కగా దిగిపోతుంది. బాండ్లీ పెట్టుకున్నాను పొయ్యి పొయ్యి మీద. పొయ్యి ఆన్ చేసుకొని నూనె పోసుకుంటున్నాను. నూనె ఎక్కువ ఎక్కువ పోసుకోకుండా ఏ పిండి వంటకైనా మనం కొంచెం కొంచెం పోసుకుంటే మళ్ళీ అది తీసేసి కొత్తగా వేసుకోవచ్చు. గరిటలో బూందీ వేస్తున్నాను. చక్కగా అట్లా వేస్తే దిగిపోద్ది మనకి. దాంట్లో నూనెలో పడగానే ఉండలు కట్టుకోకుండా చక్కగా ఏ పోసకు ఆ పోస వచ్చిద్ది. ఎప్పటికప్పుడు గరిటలో నుంచి మళ్ళీ పిండి తీసేసుకుని వేసుకుంటే చక్కగా పడుతుంది బూందీ. తిప్పుకుంటూ ఉంటే చక్కగా ఫ్రై అవుతుంది బూందీ. అది ఫ్రై అయిపోయింది, నేను తీస్తున్నాను. మీరు మొత్తం నొరగంతా ఆరిపోతే ఇంకా వేగిపోయినట్టే బూందీ. రెండో వాయి వేసుకుంటున్నాను. చక్కగా పడుతుంది బూందీ గరిటలో నుంచి.
అయిపోయింది బూందీ. అది చక్కగా వచ్చింది చూసారా ఎట్లా వచ్చిందో. శనక్కాయ పప్పులు వేపుకుంటున్నాను బూందీలోకి. చక్కగా పూసలు పూసలుగా వచ్చింది బూందీ చక్కగా, ఎక్కడ గడ్డలు లేకోకుండా చక్కగా వచ్చేసింది బూందీ. శనక్కాయ పప్పులు వేగిపోయినాయి, తీస్తున్నాను. బిస్కెట్లు ఇవి సన్నమామ బిస్కెట్లు మార్కెట్లో దొరుకుతాయి మనకి. ఇవి వేసుకుంటే చక్కగా చిన్నపిల్లలు ఇష్టంగా తింటారు, బాగా టేస్ట్ కూడా బాగుంటుంది ఈ బిస్కెట్లు ఉంటే బూందీలో. నేను కలుపుతున్నాను. కరివేపాకు ఫ్రై చేసుకుని కరివేపాకు కూడా వేసుకున్నాను. బూందీ చూసారా ఎట్లా వచ్చినాయో. కరివేపాకు కూడా కలుపుకుందాము. గరిటతో చక్కగా కలుపుకుని కొంచెం ఉప్పు కారం మళ్ళీ వేస్తాను నేను. ఉప్పు మీరు సరిపడా మీరు వేసుకోండి, మీకు ఎంత వేసుకోవాలనుకుంటారో అంత మీ బూందీకి తగ్గట్టు వేసుకోండి. కారం కూడా నేను అది కొంచెం వేస్తున్నాను, ఎక్కువ వేయకుండా కొంచెం. చక్కగా బూందీ పట్టేలాగా కలుపుకుంటే బూందీ రెడీ. చాలా బాగుంటుంది. మనకి డబ్బాలో స్టోర్ చేసుకుంటే చక్కగా మనం పప్పు పప్పుచారు వండుకున్నప్పుడు నంచుకోవటానికి బాగుంటుంది. విడిగా కొంతమంది తినరు, మనం అన్నంలోకి పప్పుచారు అప్పుడు అట్లాంటప్పుడు నంచుకోవటానికి బాగుంటుంది డబ్బాలో స్టోర్ చేసుకుంటే. ఓకే, బూందీ అయిపోయింది. బాయ్.